ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: మనమందరమును మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. 2 కొరింథీ 3వ అధ్యాయము 18వ వచనంలో దైవజనుడు అపోస్తలుడైన పౌలు గారు కొరింథీలో ఉన్న సంఘానికి ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క వాక్యములో మనం గమనించినప్పుడు దేవుని యొక్క వాక్యం మనకి ఈ విధంగా తెలియచేయుచున్నది. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు దేవుని యొక్క మహిమ చాలా గంభీరమైనటువంటిది. మొదటి కొరింథీ 13వ అధ్యాయంలో దైవజనుడు 12వ వచనంలో అంటున్నాడు, ఇప్పుడు అద్దములో చూచినట్టు సూచనగా చూచుచున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూతుము. ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాము, అప్పుడు నేను పూర్తిగా ఎరగబడిన ప్రకారం పూర్తిగా ఎరుగుదును. దేవుని ఆత్మచేత మనము ఆయన పోలికగానే మార్చబడుచున్నామని దైవజనుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యం చదువుట ద్వారా, దేవుని వాక్యం ధ్యానించుట ద్వారా, వాక్యానుసారంగా మనం జీవించుట ద్వారా దేవునిలో మనము బలపడి మరి ముందుకు సాగే వారంగా ఉంటామని కీర్తనాకారుడు కోరాహు కుమారులు రాస్తూ అంటున్నారు. 84వ కీర్తన 7వ చరణంలో అంటున్నారు, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణం చేయుదురు, వారిలో ప్రతివాడు సీయోనులో దేవుని సన్నిధిని కనబడును అని దైవజనులు రాస్తూ ఉంటున్నారు. ప్రియమైనటువంటి వారులారా, మరి మన యొక్క అనుదిన యాత్రా జీవితంలో మనము దేవునిలో బలపడి ముందుకు సాగాలి అంటే మనము ప్రభుపై ఆనుకొనవలసిన వారంగా ఉంటున్నాం. పరలోకపు సీయోనులో దేవుని సన్నిధిలో మనం కనబడాలి, అది మన గురిగా ఉంటున్నది. అలాగున మన జీవితంలో ఉండాలి అంటే మనము దేవుని యొక్క ఆత్మ ద్వారా ఆయన పోలికలోనికి మనము మార్చబడుతూ రూపాంతరం చెందుతూ ఉండాలి. శిష్యులను పేతురు, యోహాను, యాకోబులను యేసు ప్రభువారు కొండ మీద ఆ యొక్క స్థితిలోనికి తీసుకుని వెళ్ళి రూపాంతరం చెందినప్పుడు వారు ఆయన యొక్క ముఖదర్శనం చూస్తూ ఆయన మహిమను చూస్తూ వచ్చినట్లుగా మనం గమనించవచ్చును. మత్తయి సువార్త 17వ అధ్యాయం మొదటి 2-3 వచనాల్లో అక్కడ రాయబడి ఉంటున్నది. ప్రభు యొక్క మహిమను వారు చూచి పేతురు గారు పరవశుడై మాట చెప్తున్నాడు, ప్రభువా, నీకు ఒకటి, మోషేకు ఒకటి, ఏలియాకు ఒకటి పర్ణశాల నిర్మించుదాం, మనం ఇక్కడనే ఉందాము అని వారు దేవుని యొక్క మహిమను గురించి పేతురు దైవజనుడు మాట్లాడుతూ వచ్చినట్టుగా మనం చూడగలం. ఆ మహిమా రాజ్యంలో మనం ప్రవేశం పొందాలంటే తండ్రి అయిన దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా జరిగించి ఆయనకు లోబడి మనం జీవించినట్లుగా ప్రభు సహాయం చేయునుగాక.